Praise the Lord, hallelujah. Good morning. ఈరోజు దేవుని వాగ్దానము ద్వితీయోపదేశ కాండము ఇరవై ఎనిమిదవ అధ్యాయము తొమ్మిదవ వచనము. ఆయన తనకు ప్రతిష్ఠిత జనముగా నిన్ను స్థాపించును. ఆమేన్. క్రీస్తునందు ప్రియులారా, మనము దేవుని ఆజ్ఞలకు విధేయత చూపగలిగినప్పుడు ఆయన మనకు ప్రమాణం చేసినట్లుగా ఆయనకు ప్రతిష్ఠిత జనముగా స్థాపించుకున్నాం. యిర్మీయా గ్రంథము ఒకటవ అధ్యాయము ఐదవ వచనం ప్రకారముగా, నేను నిన్ను ప్రతిష్ఠించి తిని, జనములకు ప్రవక్తగా నిన్ను నియమించి తిని. అవును, ఈ మాటలు దేవుడు యిర్మీయాతో చెప్పుచున్నాడు. నేను నిన్ను ప్రతిష్ఠించి తిని, జనములకు ప్రవక్తగా నియమించి తిని అని అంటున్నాడు. కనుక పిల్లరా, మనము దేవుని గుణాతిశయములను ప్రచురము చేయు నిమిత్తము ఏర్పరచబడిన వంశమును రాజులైన యాజక సమూహమై ఉంటున్నాము. కనుక మనము దేవుని ప్రజలుగాను ఆయన పరిశుద్ధ జనముగాను ఉండాలి. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి వర్ధిల్ల చేయును గాక. ఆమేన్.